హలో అండి అందరికీ, ఈరోజు సాటర్డే అని మేమైతే సింహాచలం సింహాద్రప్పన్న స్వామిని దర్శనం చేసుకుందామని వెళ్తున్నా. బైక్ పైన వెళ్ళిపోయామండి. మా పాపకు కూడా ఈరోజు సెకండ్ సాటర్డే స్కూల్ సెలవు. నేను, మా వారు, మా పాప ముగ్గురు కూడా బైక్ పైన వెళ్ళిపోయాం. వెళ్ళే తోవలన్నమాట ఇది. తర్వాత అయితే సింహాచలం స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. సింహాచలం స్వామి టెంపుల్ దగ్గర అయితే కోలాటం జరుగుతుంది. ఇక అక్కడి నుంచి అయితే మనకి సెల్ ఫోన్ అవన్నీ ఏం లోపలికి అలౌట్ చేయడు కదా, సెల్ ఫోన్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చేసాం. సింహాచలం గుడిలోకి వెళ్ళే ముందు ఇక్కడ ఆ స్వామివారి నామంతో బొట్టు అయితే మా పాప నేను అందరం పెట్టేసుకున్నాం. తర్వాత లోపలికి వెళ్ళిపోయి సింహాద్రప్పన్న స్వామి దర్శనం అయితే చేసుకున్నాం. ఈరోజు ఫుల్గా జనాలు ఉన్నారండి. లైన్లోనే త్రీ అవర్స్ నిలుచున్నాము, అంత ఫుల్గా జనాలు ఉన్నారు. తర్వాత అన్న ప్రసాదానికి కూడా వెళ్ళాము. అలాగే టైం ట్వెల్వ్ అయిపోయిందని. ఇక్కడ అన్న ప్రసాదంలో వైట్ రైసు, పప్పు, పచ్చడి, ఆలు కర్రీ, ఇంకా సాంబారు, పెరుగు పెడతారండి. చాలా బాగుంది. అక్కడ నుంచి అలాగా సింహాచలం కోనేరుకు కూడా వచ్చా. ఇక్కడైతే చల్లటి గాలి ఎంత బాగుందో చూడడానికి. అంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.